షమీము యూసుఫ్ వచ్చి ఏజీ గార్డెన్లో ఉన్నారన్న. వీళ్ళు వ్యాపారం చేసేది మామూలు కామన్గానే అక్కడ ఈ బిట్లు రాజశేఖర రెడ్డి ఇచ్చిన గవర్నమెంట్లో ఇండ్లు. షమీము వీళ్ళు వ్యాపారం చేస్తారన్న మామూలుగా అక్కడ. యూసుఫ్ దగ్గర కూడా షమీం తీసుకునింది కొన్ని బిట్లు. ఇవి వచ్చేసి డూప్లికేట్ డిఫారాలు ఇట్లా చేసి ఒక్కో బిట్టు ఇవి స్థలాలు ఉండేటివి వచ్చి రెండు లక్షలు తీసుకున్నాడు ఒక బిట్టుకి. గునాది ఉండేటి ఐదు లక్షలకు తీసుకున్నాడు, కొన్ని మూడు లక్షలకు తీసుకున్నాడు. అడ్వాన్స్ తీసుకొని ఈ విధంగా ఇట్లా అగ్రిమెంట్ రాయిచ్చిస్తాడు. మా బంధువులువి, మా వాళ్ళవే, మాకు తెలిసిన వాళ్ళవే అని ఇలా అగ్రిమెంట్ రాసిస్తారు.
ఎంతో మంది
వీళ్ళకు ఇచ్చిన తర్వాత వీళ్ళు గునాది కట్టుకునే దానికి పోతా అంటే ఇల్లు కట్టుకుంటే గుణ గోళ్ళు కడదామని పోతా అంటే వేరే వాళ్ళు వస్తుంటారు. దీనికి సంబంధించి మళ్ళీ ఇంక రాయుడు కాలనీలో రామయ్య అని ఆయన ఒక అతను ఉన్నాడు, అతనికి కూడా సంబంధం ఉండదు అని నేను చెప్పినారు. ఇప్పుడు షమీం అనే ఆయన వచ్చేసి యూసుఫ్ దగ్గర కూడా నాలుగైదు బిట్లు తీసుకున్నాను. స్టేషన్ కాడికి వచ్చేసి మీ అందరం వచ్చి కంప్లైంట్ ఇచ్చిన. ఇప్పుడు యూసుఫ్ స్టేషన్ కాడికి రానిచ్చి మొత్తం వచ్చి ముప్పై లక్షలు ఉంటుంది మాది. ముప్పై లక్షలు పైనే,
పదహైదు ఇరవై మంది బాధితులు ఉన్నారు.
ముప్పై లక్షలకు పైనే. ఇప్పుడు అడిగితే ఇంకా ఇంట్రా పదహైదు మందికి పైనే ఉంటారు.
పదహైదు మంది బాధితులు.
ఒక్కొక్క బిట్టుకి రెండు లక్షలు వేసుకున్నా మినిమం రెండు లక్షలు వేసుకున్న పదహైదు బిట్లు అన్నా కానీ పదహైదు రెండు ముప్పై లక్షలు అయ్యి. నందా
ఇల్లు గురించి చెప్పండి.
తొంభై నాలుగు బిట్ నెంబరు. నాది స్థలము, ఖాళీ స్థలము, క్యాన్సిల్ అయిపోయింది. అది ఎప్పుడో ఇచ్చిండేటివి అని చెప్పి నా పేరుతో ఇది ఇచ్చి చేసిండేటివి. ఇతను వచ్చేసి ఐదు లక్షలకి ఇల్లు.
నెక్స్ట్ బోలాలా
ఇతని పేరు కాదరవల్లే. కట్టిన ఇల్లు మోలింగ్ వేసినారు, ఐదు లక్షలు కొన్నాడు, నాలుగు లక్షలు ఇచ్చి పని చేయించుకున్నాడు. ఇప్పుడు ఎవరో వచ్చేసి ఇది మాదే అని నేను తీసు. ఇప్పుడు ఇది చూస్తా అంటే ఆయన వచ్చేసి మేము తీసుకుని ఉండేది ఇల్లు, అది మీకే ఇచ్చినాడు అని నేను తెలిస్తే ఏజీ గార్డెన్లోనే అతను. ఈ ఏజీ వీళ్ళంతా బంధువులు బంధువులేనా, మళ్ళీ ఎవరో కాదు, వీళ్ళంతా వాళ్ళ అక్కడ ఉండేవాళ్ళే.
తెలిసిన వాళ్ళే,
ఈసు బంధువులుగానే ఉండారు వాళ్ళల్లో కొందరు సొంత బంధువులు.
యూసుఫ్ తెలిసిన వాళ్ళే.
ఇప్పుడు ఏమ నాకు ఫ్రెండ్ ఇతను, ఇతను తీసుకున్నానని చెప్పినాడు. ఇట్లా ఇట్లా నేను తీసుకొని నెల సంవత్సరం అయింది అని. సరేలే నా యాన్నుంటే నాకు చూడు అని, మన నమ్మకమే మన సంవత్సరం ఎవరు రాలే ఇంతవరకు అని అన్నాను. ఇప్పుడు కొన్ని తీసుకొని ఎనిమిది నెలలు అవుతుంది, కొన్ని ఆరు నెలలు అవుతుంది, కొన్ని నెలలు అవుతుంది, కొన్ని రెండు నెలలు అవుతుంది.
కొన్ని ఆరు నెలలు, కొన్ని రెండు నెలలు అయితే
సంవత్సరం నుంచి ఇది
పూర్తి పేమెంట్ చెల్లించేసిన వాళ్ళకి
పూర్తి పేమెంట్ అగ్రిమెంట్ చేసి
పూర్తిగా చెల్లించిన తర్వాతనే ఇది రాయిస్తాడు అగ్రిమెంట్ రాయి.
అగ్రిమెంట్ ఇచ్చారు.
అవి
దొంగ ఆధార్ కార్డులు సృష్టించి
డాక్యుమెంట్లో ముందు ఇవి ఉంటాయి కదా,
డాక్యుమెంట్లు ముందు ఉంటాయని అంటే ముందు డీఫామ్ కూడా ఇచ్చినాడు.
అది దొంగ డిఫామ్
ముందు డీఫామ్ ఉంటుంది కదా,
సంతకం ఎవరి ఉంటాయి? ఎంఆర్ఓ సంతకాలు ఉన్నాయి కదా.
ఉన్నాయి,
సేమ్ అంతే ముందు అలాగే ఉంది. ఇవి మళ్ళీ పోలీసులు వాళ్ళు చూసి ఇవి జిరాక్స్ అట్లా చేసి ఇచ్చినాడు, వాడు మార్పింగ్ చేసి ఇచ్చినాడు. ఇంట్రాగేషన్ ఉండాలి, లోపల ఉండాలి, విచారిస్తాను విచారిస్తాను.
దొరికినాడా పోలీసులు కంప్లైంట్ ఇచ్చారా?
ఇప్పుడు ఇదే స్థలం స్థలాల వ్యాపారమే.
ఎంఆర్ఓ వాళ్ళకి ఎవరికైనా ఫిర్యాదు చేశారా మీరు?
మేము ఎంఆర్ వాళ్ళకి ఫిర్యాదు స్టేషన్ అంతా ఒక నెల మేము ఇది కంప్లైంట్ ఇచ్చి ఇంక ఇక్కడికి రాకుండా డైరెక్ట్ కోర్టులోనే లుంగిపోయినాడు.
కంప్లైంట్ చేసి.
మళ్ళీ ఇప్పుడు పోలీసు వాళ్ళు తీసుకొని వచ్చినారు, విచారిస్తాను.
ఏమన్నారు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత?
కంప్లీట్ ఇది విచారిస్తాము, మీకు న్యాయం చేస్తాము అని చెప్పిన. అదే విచారిస్తాను. ఇంకా ఎవరెవరు ఉండారు, విఆర్ఓలు ఏమన్నా ఉండారా, ఇంకా ఎవరన్నా ఉండారా ఇతని వెనకాల అని అది విచారిస్తా అంటే అతను ఇంకా ఎవరెవరికో డబ్బులు ఇచ్చినాడంట యూసుఫ్.
बात करना याद मैं वो दे हमारे पट्टे दे बोलते नहीं दे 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 दे
ఎవరికి ఇచ్చాడంట?
అది వాళ్ళకి తెలియదు, అది విచారిస్తున్నాడు.
पट्टे दे।
అందుకు మేము.